ఓఫ్రా ఎంట్రన్స్ అవుతుంది మనం 309 నెంబర్. మళ్ళీ ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇది కింద ఫ్లైఓవర్ కట్టారు అనమాట, కింద నుంచి మళ్ళీ ఇది ఓఫ్రా రూటు. అటు ఖైరవా నుంచి బయటకు వచ్చి 40 ఎక్కి 40 నుంచి మళ్ళీ ఇటు ఇలాగా ఎంత బాగా చేశారంటే అంతకుముందు ఏమీ లేవు, ఇది చాలా బాగా చేశారు. ఇప్పుడు హైవే పక్కనే ఇలా పెట్టుకుని అమ్ముతారనమాట లారీలు, హాఫ్ లారీల్లో. ఈ బకాలాలు అంటారు, ఈ జమియా లాంటివి, అంటే ఇందులో అన్నీ ఉంటాయి, సిగరెట్లు, వాటర్ బాటిల్ అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు అటు ఇలా వెళ్ళాలి ఈ ఎడారిలో, సింగిల్ రూట్లో.
అర్పించావు తన ప్రాణం మరణమునకు, నన్ను కనుగొని కలుషము కడిగిన
ఏం కోరుకోను నేనేలా బతకగలను. ఇక్కడ ఫ్లైఓవర్ రూట్ ఉంది, ఇది వఫ్రా రూట్ అనమాట. ఇది ఎలా పట్టుకుని వెళ్ళిపోతే మనకి 25 కిలోమీటర్ ఇక్కడ నుంచి. ఇదంతా ఎడారే, రైట్లో ఎడారి, లెఫ్ట్లో ఎడారి, ఒక కారు కూడా మసలతలేదు, ఒక నేను తప్ప. మంచి ఎండ, టెంపరేచర్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఈ ఎడారిలో ఏమైనా అయినా కూడా దేవుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఇది పట్టుకుని అలా వెళ్ళిపోవడమే. ఓఫ్రా కువైట్ సిటీ రైట్ సైడ్, ఇది డైరెక్ట్ ఓఫ్రా 309. ఇదంతా ఎడారి, ఇంకేం దొరక, ఏం ఉండవు. ఇంకా ఒక పెట్రోల్ బంక్ కానీ అసలు ఏమి ఉండవు, ఒక కరెంట్ లైన్ తప్ప, ఒక రూట్ తప్ప ఏమీ లేదు. చూసారా ఏమైనా మసులుతున్నాయా, ఏమైనా ఉన్నాయా చూడండి ఒకసారి. ఏమీ లేవు, ఒక ఎడారి ప్లేస్లో హైవే రూట్ అనమాట. అది చూసారా, ఇక్కడ ఏమీ లేవు, ఎడారి కదా. అక్కడ ఇగో బొంకల్లా ఉన్నాయి చూసారా, అందులో మన పాపం తెలుగు వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఉత్తేపియా, ఆఫ్రికా వాళ్ళు అనమాట. పాపం అందులో ఆ మేకలు ఉంటాయి పక్కనే, ఆ బంకుల్లోనే ఉండాలి పాపం ఆ ఎడారిలోని. టెంపరేచర్ ఎలా ఉందంటే అంత అలా ఉంది. ఇక్కడి నుంచి కరెక్ట్గా 30 కిలోమీటర్, 25, ఇప్పుడు 4 కిలోమీటర్ వచ్చాం, ఇంకా 26 కిలోమీటర్లు ఉన్నాయి. ఓఫ్రా లోపలికి వెళ్ళి మజరా అంటారు. ఇంకా మజరా అంటే ఏముంది మీకు తెలిసిందే కదా, కూరగాయలు అవి పండిది అనమాట. ఇంక లాస్ట్.